Hello all, welcome to Hethvika's world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్ అయితే స్టార్ట్ చేసి 2 మంత్స్ అవుతుంది. 2 మంత్స్లో 500 ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. ఎవరైతే మన ఛానల్ subscribe చేసుకున్నారో వాళ్ళందరికీ thank you so much అండి. ఈ వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లేట్ చేయకుండా subscribe అయితే చేసుకోండి. మీరు subscribe చేసుకోవడం వల్ల మాకు కొంచెం బూస్టప్ అనేది వస్తుంది మంచి వీడియోస్ చేయడానికి. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, మేము మా ఛానల్లో 500 subscribers వస్తే ఎవరైనా నీడీ పీపుల్కి ఏదైనా హెల్ప్ చేద్దాం అనుకున్నామండి. సో 500 మెంబర్స్ అయితే వచ్చేసారు కదా, హెల్ప్ చేసే టైం అయితే వచ్చేసింది. మేము ఎవరికి ఏ హెల్ప్ చేసామో మాకు తోచినంతలో ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి. మేము ఏం హెల్ప్ చేసామనేది మీకు తెలుస్తుంది. Let's go into the video.
మేము అరౌండ్ ఒక 9 o'clockకి అట్లా ఇంటి నుంచి బయలుదేరాము. ఇంటి దగ్గర టిఫిన్ షాప్ ఉంటే అక్కడ కొన్ని పార్సల్స్ తీసుకొని వెళ్ళాలని డిసైడ్ అయ్యాము. ఈసారి ఈ హెల్ప్ హేత్విక ద్వారా చేయించాలనుకుంటున్నాము. మా ఫస్ట్ స్టెప్ కాబట్టి ఏదైనా పాపతో చేస్తే అదొక సెంటిమెంట్ లాగా పార్సల్ అయితే తీసేసుకున్నాము. హేత్విక నేను మోస్తానంటే నేను మోస్తానని ఒకటే గోల్ చేసింది రోడ్లో. సరే మోయి అని చెప్పేసి ఇచ్చేసాము. ఇంకా కాసేపు తీసుకొని ఇంకా అది బరువు అయిపోయేసరికి ఇంకా ఇచ్చేసింది. మమ్మీ నా వల్ల కాదు నువ్వే తీసుకోరా అని చెప్పేసి. చూడండి మీరే, కింద పైన పడుతుంది అసలు మోయలేక. దారిలో చాలామంది తెలిసిన వాళ్ళు కనిపించారు. చాలా రోజులైంది అసలు బయటకు వచ్చి. ఫైనల్లీ నా ఫేవరెట్ టెంపుల్కి అయితే వచ్చేసాను. నెల్లూరు వచ్చి ఇన్ని డేస్ అవుతున్నా అసలు టెంపుల్స్కి కూడా ఎక్కడికి వెళ్ళట్లేదు. చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాను వెళ్ళాలి సాయిబాబా టెంపుల్కి అని చెప్పేసి. అసలు పెళ్ళికాక ముందు అయితే ప్రతి థర్స్డే అయితే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చేదాన్ని. ఎగ్జామ్స్ ఉన్నా సరే ఏమున్నా సరే కన్ఫామ్గా ఎవ్రీ థర్స్డే అయితే ఇక్కడికి రావాల్సిందే. ఇక్కడికి వస్తేనే కొంచెం పీస్ ఉంటుంది అన్నట్టు. ఈ టెంపుల్తో నాకు మా ఫ్రెండ్స్కి అయితే చాలా మెమరీస్ ఉన్నాయండి. ఇక్కడ హేతుగా కూడా ఒక ఫ్రెండ్ దొరికింది, తనతో కాసేపు ఆడుకునింది. అసలు ఇంత ఖాళీగా అయితే ఉండదు ఈ టెంపుల్. థర్స్డే చూడాలి, ఫుల్ అసలు క్రౌడ్ ఉంటుంది. చాలా బాగా చేస్తారు ఇక్కడ పల్లకి సేవ కానీ ఏదైనా కానీ. మా హేత్విక చూడండి గుడిలో ఫొటోస్ దగ్గరికి వెళ్ళి పడి పడి మొక్కేస్తుంది అనమాట. ఏదైనా ఒక మంచి పని చేసేటప్పుడు మనకి దేవుడి బ్లెస్సింగ్స్ కూడా అంతే అవసరం కదండి. సో ఫస్ట్ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా లాస్ట్ మన హెల్ప్ చేసే సెగ్మెంట్లోకి అయితే వెళ్ళిపోదాము. హేత్విక బొట్టు బొట్టు అనేది, సో బొట్టు కూడా పెట్టేసింది. ఇంకా లాస్ట్ వచ్చేసాము గుడి బయటికి. సో ఇక్కడ గుడి బయట ఉంటారు కదా, సో వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ ప్యాకెట్స్ అనేవి ఇచ్చామండి. సో నేను టోటల్ క్లిప్స్ అయితే యాడ్ చేయట్లేదు, ఏదో పబ్లిసిటీ స్టంట్ లాగా ఉంటుందని చెప్పేసి. మనం హెల్ప్ చేయాలి అనుకున్నాము, చేసాము అంతే. హేత్విక చేత ఇప్పించాలనుకున్నాము కదా, భయపడుతుందేమో ఇవ్వనని ఏడుస్తుందేమో అనుకున్నాము. అలా ఏం జరగలేదు. తనే ఇవ్వు ఇవ్వు అని లాక్కొని మరీ ఇచ్చింది. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్ అలసిపోయి ఇంకా జ్యూస్ అయితే కావాలని మారం చేసింది. సో ఇంకా తనకి కొనిచ్చేసి మేము కూడా కొనుక్కునేసి ఇంటికైతే వెళ్ళిపోయాము.
ఇదండి మేము చేసిన హెల్ప్. మీకు నచ్చిందనే అనుకుంటున్నాము. ఏదో పెద్ద హెల్ప్ కాదండి, మేము చేయగలిగినంతలో చేసాము. 500 మెంబర్స్ celebrations అనేది కేక్ కటింగ్ ద్వారా ఎలా చేసుకోవచ్చు. బట్ ఈ వే ఆఫ్ celebrations అనేవి మాకు కొంచెం సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయితే ఇచ్చింది. మీకు మరెన్నో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ అయితే చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ మన 1K videos అయితే కలుద్దాము. Thank you for watching the video. Bye bye.